మనిషి తన జీవితంలో ఆనందాన్ని, ఆత్మానందాన్ని పొందాలంటే మొట్టమొదటి మెట్టు అహింసా మార్గమే. దానికి సంబంధించి మన వేమన గారు ఒక అద్భుతమైన పద్యాన్ని చెప్తున్నారు. అదేంటంటే,
జీవి జీవి జంపి జీవికి వేయగా జీవి వలననేమి చిక్కియుండే, జీవహింసలకు చిక్కునే మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ జీవి జీవి అని రెండు పదాలు వాడారు. అంటే నువ్వు జీవివే, చంపబడేది జీవే అని చెప్పడం అన్నమాట. ఒక జీవి ఇంకో జీవిని చంపి మళ్ళీ జీవికి వేయగా, జీవికి అంటే అవతల భగవంతుడికి పెడుతున్నాము, దేవతకి పెడుతున్నాము అనే భావంతో ఇంకో జీవికి పెడుతున్నారు అని చెప్పి అంటున్నారు ఇక్కడ వేమన గారు. ప్రధాన అర్థం ఏంటంటే ఇక్కడ జీవి అంటే ఆత్మస్వరూపం కింద చూపిస్తున్నారు. ఒక ఆత్మ ఇంకో ఆత్మని చంపి వేరే ఆత్మ అంటే పరమాత్మకి పెడుతుందని చెప్పడం అన్నమాట. దీనివల్ల ఏమి చిక్కి ఉండే, దీనివల్ల ఏమి వస్తుంది, జీవహింసలకు చిక్కున మోక్షంబు అని చెప్పి సాధారణమైన తెలుగు పదాల్లో వేమన గారు ఎంత బాగా చెప్పారో చూడండి. కాబట్టి మనకి మోక్షము అంటే ఏమీ కాదు, సంతోషం, ఆనందం. అటువంటి సంతోషము ఆనందము కలగాలంటే జీవహింస, ప్రధానంగా హింసకు దూరంగా ఉండాలి. ఆ విధంగా మనము మనసుని అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి. హరి ఓం.